So juicy juicy friends. ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఇద్దరు మాత్రం అదిరింది ఫ్రెండ్స్. యమ్మీ ఫ్రెండ్స్, నాకైతే సూపర్ సూపర్గా నచ్చేసింది. మీరు కూడా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. Hi friends, welcome to Chitti Thalli Vantalu. ఈరోజు మనం చేసుకునే పోయే chicken curry ఫ్రెండ్స్. ఎలా తయారు చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. నేను మంచి మంచి వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go to the video. Okay friends, ఇప్పుడు మనకి కావాల్సిన వీడియో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. చికెన్ ఫ్రెండ్స్, నేను కేజీ కడిగి పెట్టుకున్నాను. ఆనియన్స్, మిర్చి, నేను త్రీ పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. కారం, పసుపు, ఉప్పు ఫ్రెండ్స్. మీరు కారం కొంచెం ఎక్కువ తీసుకోండి. ఆయిల్, లవంగా, ఇలాచి చెక్క, కొత్తిమీర, టూ టమా టూ టమాటోస్, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి, ధనియాల పొడి. ఇప్పుడు మనం ఒక స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో మనం ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. మనం దీంట్లో మనము ఉల్లిపాయ ఉల్లిపాయను పచ్చిమిర్చి దీంట్లో వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఆనియన్స్ని మనం బాగా ఎర్రగా కానిచ్చుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్స్ మిర్చి వేగిపోయాయి ఫ్రెండ్స్. దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాలి ఫ్రెండ్స్. దీంట్లో మనం కారం, పసుపు, ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కలుపుకుందాం. దీంట్లో మనం ఇప్పుడు చికెన్ వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను దీంట్లో చికెన్ వేసేసుకున్నాను. దీన్ని దీన్ని కొంచెం కలుపుకోవాలి. కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి చికెన్ని. ఇప్పుడు ఫ్రెండ్స్ మనము చెక్క, లవంగాలు, లాచి, జీడిపప్పుల్ని మనం మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అలానే ఉడకనివ్వాలి. దీనిలో వాటర్ వచ్చింది కదా, కొంచెంసేపు ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చికెన్ బాగా మగ్గింది. సో దీంట్లో మనము టమాటాలని వేసేసుకుందాం. ఇప్పుడు మనం టమాటాలు వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్, దీంట్లో మనం జీడిపప్పు పేస్ట్ కూడా వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను ఎక్కువ వాటర్ కూడా పోసుకోవట్లేను, చాలా తక్కువ వాటర్ పోసుకుంటున్నాను. నేను ఎక్కువ వాటర్ పోసుకోవట్లేను ఫ్రెండ్స్, చాలా తక్కువగానే పోసుకుంటున్నాను కొంచెం. ఇప్పుడు మనము పేస్ట్ని వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మనం వాటర్ని వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. దీంట్లో మనము కొద్దిసేపు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒకసారి చూసుకుందాం ఫ్రెండ్స్, టమాటా ఉడికిందో లేదో.
ఒకసారి ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. నేను కలుపుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లో నేను ధనియాల పొడి ధనియాల పొడి వేసుకుంటున్నాను. దీంట్లోనే నేను అన్నీ వేసేసుకున్నాను. ధనియాల పొడి వేసేసుకున్నాను ఫ్రెండ్స్. గరం మసాలా కూడా ధనియాల పొడిలో నేను కలిపేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్ గ్రేవీ ఎంత చిక్ చూడండి ఫ్రెండ్స్ గ్రేవీ ఎంత చిక్కగా వచ్చిందో. మనం ధనియాల పొడి వేసేసాం కదా ఫ్రెండ్స్. దీంట్లో మనము కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు దీన్ని చిన్న మంట మీద ఉంచుకుందాం ఫ్రెండ్స్, ఐదు నిమిషాలు. మన కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసేద్దాం. ఇప్పుడు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ మన కర్రీ. చూస్తుంటే తినేయాలనిపిస్తుంది ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉంది కర్రీ అయితే. చూడొచ్చు ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉంది. చూస్తుంటే గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు, సో టేస్టీ. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసి టేస్ట్ చూసేస్తా. Okay friends, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching మీ చిట్టి తల్లి.